ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 9 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం. నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసితిని. వ్యాఖ్యానాంశం హృదయములో నుండి ప్రార్థించుట. వ్యాఖ్యానాంశం హృదయములో నుండి ప్రార్థించుట. వ్యాఖ్యానం: థామస్ వాట్సన్ అనే 17వ శతాబ్దానికి చెందిన ఆంగ్ల బోధకుని గురించి ఒక కథ చెప్తారు. ఒకసారి వాట్సన్ బోధిస్తున్నప్పుడు ఒక ప్రసిద్ధ బిషప్ ప్రేక్షకులలో ఉన్నాడు. ఆ బిషప్కు ఈ సందేశం ఎంతగానో నచ్చింది. ఆ బిషప్ వాట్సన్ ఇంటికి కృతజ్ఞతలు చెప్పడానికి వెళ్ళాడు. ప్రత్యేకించి ఆ బోధకుని ముగింపు ప్రార్థనను బిషప్ బాగా ఇష్టపడ్డాడు. దాని వ్రాత ప్రతిని తనకివ్వమని అతడు వాట్సన్ను మనఃపూర్వకంగా కోరాడు. అయ్యో, అది నేను ఇవ్వలేను అని థామస్ వాట్సన్ బదులిచ్చాడు. ఇది అధ్యయనం చేసి రాసుకున్న విషయం కాదు, నా హృదయములో నిండిన ఆప్యాయతలో నుండి దేవుడు నా చేత చేయించిన ప్రార్థన అది అని చెప్పాడు. నెహెమ్యాకు అలాంటి ప్రార్థనా జీవితం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. అతడు రాసిన వాటిలో ఆకాశమందలి దేవునికి అతడు సారిసారి చేసిన ప్రార్థనలను వింటాము. పార్సీక రాజు అతనిని ఒక ప్రశ్న అడిగినప్పుడు సమాధానమివ్వటానికి ముందు నెహెమ్యా ప్రార్థన చేశాడు అని నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో చదువుతాం. యూదుల శత్రువులు వారికి వ్యతిరేకంగా కుట్ర పన్నినప్పుడు నెహెమ్యా ప్రజలను ప్రార్థనలో నడిపించాడు అని నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 9వ వచనంలో చదువుతాం. బహిరంగంగా నిందల పాలైనప్పుడు అతడు ఏకాంతంగా ప్రార్థించాడు. నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయం 14వ వచనం చదవండి. పాపం చేస్తున్న యాజకులను, విఫలమైన ప్రజలను గట్టిగా గద్దించిన తర్వాత అతడు దేవుని కృప కోసం మౌనంగా ప్రార్థించాడు అని నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనం, 22వ వచనం, 29, 31 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. థామస్ వాట్సన్ లాగానే తన ప్రార్థనలు కూడా అధ్యయనం చేసినవి కావని నెహెమ్యా అంగీకరించి ఉండేవాడు. ఒక్కో సందర్భంలో ఒక్కో విధంగా జరిగే సంభవాలను బట్టి తన హృదయము నిండిన దానిలో నుండి అతడు యెహోవాకు ఈ విధంగా ప్రార్థన చేశాడు. ప్రార్థనా వాతావరణం అనే సామాన్య పరిస్థితిలో జీవించటం ఎంతైనా హర్షించదగింది. దేవుని బిడ్డకు ప్రార్థన అనేది శ్వాస వలె సహజంగా ఉండాలి. వ్యక్తిగత ప్రార్థన కోసం ఒక నిర్దిష్టమైన సమయం కలిగి ఉండటం ఎంతైనా మంచిది. నెహెమ్యా అలా కూడా ప్రార్థించాడు అని నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో చదువుతాం.
ఆది క్రైస్తవులు చేసినట్లుగా సమిష్టి ప్రార్థన కోసం దేవుని ప్రజలతో క్రమం తప్పకుండా కలుసుకోవటం చాలా అవసరమని అపోస్తల కార్యగ్రంథం 2వ అధ్యాయం 42వ వచనం మనకు బోధిస్తుంది. మనం రోజులో తరచుగా దేవునితో మాట్లాడే అలవాటు పెంపొందించుకుంటే ఇటువంటి ఇతర సందర్భాలలో ఆయనతో మాట్లాడటంలో వింత ఏమీ ఉండదు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.